అందరికీ నమస్కారం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మనం భగవంతుని గురించి, భగవద్గీత గురించి రోజు ఒక 5 నిమిషాలు వీడియో చేయాలనుకున్నాం కదా. కానీ గత కొద్ది రోజులుగా నేను ఉంటున్న ప్రాంతంలో నెట్వర్క్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను వీడియోస్ రికార్డ్ చేయలేకపోయాను. మొదట ఇక్కడ కలియుగంలో మనం అందరూ ఫీల్ అయ్యేది ఏదంటే, ఏమన్నా ఉంది అంటే ఇది నాది, నాది, ఇక్కడే ఉంటాను, ఇది నా ప్లేసు, ఇది నా మనసు, ఇది నా వస్త్రాలు, నా ఏదైనా సరే నా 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 అన్నిటికీ ఇది నాది, నాది అని అలా ప్రతి ఒక్క చిన్నదానికి పెద్దదానికి నాది, నేను ఇట్లానే ఉంటాను, నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను అని మన మనసుని మనం ఏ విధంగా దారిలో పెట్టాలనో ఆ విధంగా దారిలో పెట్టట్లేదు. ఏదైతే అశాశ్వతం అనుకుంటున్నామో దాన్ని శాశ్వతం అనుకుంటున్నాం. అందరికీ నేను ఈ విషయం చెప్పదలుచుకున్నా. మనం ఏది కోరుకున్నా, మనం ఏది అనుభవిస్తున్నా అది పర్మనెంట్ కాదు. మనం చేసే ప్రతి ఒక్క క్రియ టెంపరీనే. మనం అనుభవించే ప్రతి ఒక్క స్థితి టెంపరవరీనే. అది మనది, మనం ఇలానే ఉంటాం అనుకోవడం తప్పు. ఇందుకు శ్రీకృష్ణుల వారు భగవద్గీతలో ఒక మాట చెప్తారు. ఏంటి అంటే, శరీరం పర్మనెంట్ కాదు, Temporary. ఆత్మ పర్మనెంట్. నువ్వు అనుభవిస్తున్న సుఖాలన్నీ టెంపరీనే, ఆత్మ ఒకటే పర్మనెంట్. మనం ఎలా అయితే బట్టలు మార్చుకుంటామో, రోజుకొక బట్టలు మార్చుకుంటాం కదా, అలా మన ఆత్మ కూడా ఈ శరీరం విడిచి వేరే శరీరంలోకి వెళ్తుంది. అలా టెంపరీగా ఉండే ఈ శరీరం కోసం మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో, శరీరాన్ని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నామో చూస్తున్నాం కదా. అలాగే శరీరమే Temporary అయినప్పుడు మనం ఉంటున్న ఇల్లు కానీ, మనం ఉంటున్న చోటు కానీ, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కానీ పర్మనెంట్ అని ఎలా అనుకుంటాం?
సో మన చుట్టూ జరిగే ప్రతి ఒక్క క్రియ, మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క పని అన్నీ టెంపరవరీనే. మీరు కష్టాల్లో ఉంటే సుఖాల్లోకి వస్తారు, సుఖాల్లో ఉంటే కష్టం రాక తప్పదు. అందుకు నేను ఇలాగనే ఉంటాను, నాకు ఇలానే జరుగుతుంది, నాకు ఇలానే ఉండాలి అని ఎప్పుడు ఎవరు అనుకోవద్దు. మన జీవితాన్ని ఒక కారుకున్న స్టీరింగ్ లెక్క తిప్పేది మనసు. ఆ మనసు ఎంత మనసుని కట్టడి చేయగలిగితే మన జీవితం అంత సుఖంగా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం మన మనసుని నియంత్రించగలమో అప్పుడు మనకు సుఖాలు వస్తాయి. ఎప్పుడైతే మన మనసు మనల్ని నిర్ణయించే స్టేజ్కి వెళ్తుందో, మన ఆలోచనలు కానీ ఏదైనా సరే మనం వాటి కంట్రోల్లో ఉండకూడదు, అవి మన కంట్రోల్లో ఉండాలి. మనం ఎప్పుడైతే మన కంట్రోల్లో మన మనసుని మన మైండ్ని పెట్టుకుంటామో మన జీవితం సుఖంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. అందుకే మీరు ఏది చేయాలనుకున్నా ఫస్ట్ ఆలోచించండి, అది మంచా చెడా. మంచి అని మీ మనసు చెప్తే క్వశ్చన్ వేసుకోండి, ఎంతవరకు మంచి? అందరికీ అన్నీ మంచి అనిపిస్తుంటాయి, కానీ నీకు మంచి అనిపించింది పక్కన వాళ్ళకి చెడు ఉండొచ్చు. సో ఎప్పుడైనా ఒక నిర్ణయం, ఒక ఆలోచన తీసుకునేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మనం ఉంటున్న స్థితి పర్మనెంట్ కాదు, మనం ఉంటున్న ప్లేస్ పర్మనెంట్ కాదు, మనం తింటున్న ఫుడ్ పర్మనెంట్ కాదు, మన ఆత్మ ఒక్కటే పర్మనెంట్. సో మీరు ఎన్ని Temporary థింగ్స్ని ఎంజాయ్ చేస్తున్నా అది ఆ రోజు వరకు మాత్రమే అని నిర్ణయించుకోండి. నిర్ణయించుకొని ఎంజాయ్ చేయండి. ఇంకా రాముడిలో మనం ఎంతవరకు దేవుణ్ణి దేవుడిగా చూస్తున్నాం, ఆ దేవునికి మనం ఎంతవరకు సరెండర్ అవుతున్నాం? రోజుకు హరే కృష్ణ చెప్తున్నామా, హరే రామ చెప్తున్నామా? మన హీరోస్ ఎవరు, మన దేవుడు ఎవరు మనం క్వశ్చన్ చేసుకున్నామా? డెమిగాడ్స్ కాదు మనకు కావాల్సింది, సుప్రీం. మనం ఎవరైతే మన కష్టాల నుంచి మనం బయట పడేయగలరో, మనల్ని మన బాధల నుంచి మనల్ని బయట పడేయగలరో అతన్ని, పరమాత్ముణ్ణి, శ్రీకృష్ణ భగవాన్ని తలుచుకుంటూ ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి ప్రతి ఒక్కరూ Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare ఈ దివ్య మంత్రాన్ని కనీసం ఒక 10 సార్లు అనుకొని మీ జీవితంలో ఏదైనా కష్టాలుంటే ఆ శ్రీకృష్ణుడికి, ఆ రాముల వారికి, ఆ వెంకటేశ్వరునికి మీ బాధలు కష్టాలు చెప్పుకొని జీవితాన్ని శ్రీకృష్ణుని సేవకి కానీ, లేదంటే మానవ సేవే మాధవ సేవ అంటారు కదా, మానవ సేవకు కానీ, లేదంటే దేవుని సేవకు కానీ అంకితం చేసుకొని మంచి అలవాట్లతో మీ డేని ప్రారంభిస్తారనుకుంటూ, అలా మంచి అలవాట్లన్నీ ఒక దగ్గరికి చేరితే మంచి మనిషి అవుతారు. ఆ మంచి మనిషి ఒకరోజు నిర్ణయించుకొని ఈ కార్యక్రమాలన్నింటినీ ఎప్పుడైతే ప్రారంభిస్తారో, దైవభక్తి కానీ లేకుంటే మానవ సేవ కానీ చేస్తారో, అప్పుడు the day is yours.